అలియాస్ అజయ్ రావు గారు IT శాఖ మంత్రి, ఆయన చాలా విషయాలు ప్రస్తావిస్తున్నటువంటి చూస్తే నవ్వాలో ఎడవాలో తెలియని పరిస్థితి ఉంది. ఇలా కేటీఆర్ గారు సవాల్ విసురుతున్నారు, మీరు కనుక ఓడిపోతే, మేము కనుక ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తాం, మీకు దమ్ముందా అని అడుగుతున్నాడు. మాకు దమ్ము దగ్గు ఆయాసం లేవు కేటీఆర్, మేము సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉన్నాం. ఇవాళ రాజకీయాలలో ఓడిపోతే ఉంటారా రాజకీయాలను ప్రశ్నించే ముందు గతంలో మీకు ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా, బాడీలా మూడు వంతు మందు ఉంటున్నారు, మీ కుటుంబం ఆ మాట మీద నిలబడేది. మూడు వంతుల నీళ్లుంటే మనం మాట మీద నిలబడతారు. గతంలో అనేక సందర్భాలు కూడా మాట ఇచ్చి పారిపోయినటువంటి చరిత్ర మీది, మీ కుటుంబాన్ని. మీ చరిత్ర మీ కుటుంబాన్ని చూస్తే ఆస్కార్ అవార్డు అబద్ధాలకే కనుక పెడితే మీ కుటుంబ సభ్యులు నలుగురే ఆ పోటీలో ఉంటారన్న విషయం కూడా ఈ సందర్భంగా ప్రస్తావిస్తున్నా. నిత్యం అబద్ధాల పునాదుల మీదనే ఉద్యమాన్ని నడిపి, అబద్ధాల పునాదుల మీదనే వసూళ్లు చేసి, అనా అబద్ధాల పునాదులనే ఎజెండాగా రాజకీయ కొనసాగిస్తున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో మీ కుటుంబం ఉంది అని చాలా సూటిగా స్పష్టంగా ఇవాళ కేటీఆర్ గారికి చెప్తున్నా. అయ్యా కేటీఆర్ గారు, నువ్వు చాలా నీతులు చెప్పేటువంటి నీవు రెండు వేల పన్నెండో సంవత్సరంలో chandrababu naidu కనుక లేఖ ఇస్తే మా పార్టీ పోటీ నుంచి తప్పుకుంటుంది అని నమస్తే తెలంగాణ గుమస్తా తెలంగాణ నీ గజిట్ ఏదైతే ఉందో దాంట్లోనే చెప్పిన స్టేట్మెంట్ ఉంది. బాబు కేంద్రానికి లేఖ రాస్తే పోటీ నుంచి తప్పుకుంటాం అన్నావు. అరే ఓ సన్నాసి, ఈ స్టేట్మెంట్ ఇచ్చింది నువ్వే కదా, పోటీ నుంచి తప్పుకున్నావా అని సూటిగా అడుగుతున్నా. ఈ ఏతుల మాటలు చెప్పడం బంద్ చేయి. ఏ రోజన్నా రెండో వ్యక్తి హరీష్ రావు, ఆయన చెప్పిండు తెలుగుదేశం పార్టీ కనుక లెటర్ ఇస్తే ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో వాచ్మెన్గా చేస్తానన్నాడు. ఆ పోస్ట్ కూడా ఖాళీ పెట్టాం, జైన్ అయినవా అని అడుగుతున్నా. ఇలా బుగ్గకారు వేసుకొని తిరుగుతున్నావు కదా, ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో వాచ్మెన్గా చేస్తానని నువ్వు చేసినావా? చేయలే. మాట తప్పితే తల నరుక్కుంటానని వరంగల్ సభలో చెప్పిండు కేసీఆర్. ఆయనకి ఇంకా కత్తి దొరకలేదు. కేసీఆర్కేమో కత్తి దొరకదు, హరీష్ రావుకేమో అగ్గిపెట్టె దొరకదు, ఇక ఈ సన్యాసం చేసుకుంటే ఆయనకేమో కాషాయ వస్త్రాలు దొరకాయి. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి. మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉందా? అందుకనే ఇవాళ తారక రామారావు గారికి నేను బహిరంగ లేఖ రాస్తున్నా. అసలు గతంలో చెప్పింది ఏంది, చేసింది ఏంది అని ఈ బహిరంగ లేఖ కల్వకుంట్ల తారక రామారావు గారికి, కేటీఆర్ గారికి ఈ బహిరంగ లేఖ రాస్తున్నాం. ఈ బహిరంగ లేఖల్లో ఆయన క్వశ్చన్లు సంధించినాం. ఈ క్వశ్చన్లలో ప్రధానంగా ఏం చెప్పిండ్రు, ఏం చేసిండ్రు అనేది చాలా సూటిగా స్పష్టంగా కూడా మేము క్వశ్చన్లు అడిగినటువంటి పరిస్థితి ఉంది. తర్వాత తెలంగాణ ఇస్తే టీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తామన్నారు, మీరు చేసిండ్రా? ఒకటి బాబు లేఖ ఇస్తే పోటీ చేయమన్నారు, నువ్వు చెప్పినావు, పోటీ చేసిండ్రు. లెటర్ ఇస్తే అటెండర్గా చేరుతామన్నారు, లెటర్ ఇచ్చినా కానీ చేరలే. తర్వాత తెలంగాణ ఇస్తే టీఆర్ఎస్ని కాంగ్రెస్లో విలీనం చేస్తానని చెప్పిండ్రు, చెయ్యలే. తెలంగాణ ఇస్తే ఇదే రకంగా ఇవాళ పదహారు రంగాలలో మేము అగ్రస్థానంలో ఉన్నామని చెప్తుండు కేటీఆర్ గారు. గత ప్రభుత్వాలు ఏర్పాటు చేసినటువంటి ప్లాట్ఫామ్ మీద వచ్చిన వివిధ అభివృద్ధిని కూడా తమ ఖాతాలో వేసుకుంటుండ్రు. ఏ దొడ్ల కడితే మా దొడ్ల ఈనాలన్నట్టుంది ఈయన పరిస్థితి. ఇటువంటి కేటీఆర్ ఇలా పదహారు రంగాలలో అభివృద్ధి చెందడమని చెప్తున్నావు కేటీఆర్, అవి ఎవరు గత ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన ప్లాట్ఫామ్ మీద వచ్చినాయి. ఇవాళ ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్లో ఐదో స్థానంలో ఉన్నాం. గతంలో కూడా సమైక్య రాష్ట్రంలో కూడా ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్లో ఫిఫ్త్ ప్లేస్లోనే ఉన్నావు. ఇక కొత్తగా నువ్వు పొడిచింది ఏంది అని నేను కేటీఆర్ని అడుగుతున్నా. ఇవాళ నువ్వు చెప్పుకోవడానికే ఉంది అని చెప్తున్నా. అమరుల ఆశయాలను సాధిస్తామని చెప్పినావు, కానీ ఇవాళ ద్రోహుల ఆశయాలను సాధిస్తున్నావు. అందుకనే అమరులకు జరిగిన అన్యాయం మీద తాండూరులో అయూబ్ ఖాన్ ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి ఉందా లేదా అని అడుగుతున్నా. అదే రకంగా ఇవాళ chandrababu naidu గురించి చెప్తున్నాడు, హైదరాబాద్ కట్టినంటాడు, తాజ్మహల్ కట్టినంటాడు, అది కట్టినంటాడు అని బాబును విమర్శిస్తున్నావు. ఇవాళ అరవై వేల కోట్ల IT ఆదాయానికి అంకురార్పణ చేసింది chandrababu naidu అని mission innovation two thousand eighteen సమ్మిట్ల I T అభివృద్ధిని చేసింది chandrababu naidu అని మీ నోటితోటే చాలా స్పష్టంగా చెప్పినావు. రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలోనే చెప్పినావు, IT సమ్మిట్లోనే చెప్పినావు, chandrababu naidu అభివృద్ధి చేయడం వల్లనే IT ఇక్కడ వచ్చింది అని చెప్పినటువంటి మీరు ఇవాళ ఏం చేసిరని ప్రస్తావిస్తే మిమ్మల్ని ఏ రకంగా అనుకోవాలో ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. అదే రకంగా ఇవాళ ప్రధానమంత్రిని మమ్మల్ని పొగిడిండు అని చెప్తున్నారు. చాలా మంది కేంద్ర మంత్రులు తిట్టిన విషయం ఎందుకు చెప్తలేవని అడుగుతున్నావు. ఒకవైపు ప్రధానమంత్రి పొగిడిండు అంటున్నావు, అమిత్ షా తిట్టిన విషయం కూడా చెప్పు. ప్రధానమంత్రి ఎందుకు పొగిడిండు అంటే ఆయనకు తెలియదుగా, తెలుగు రాదు కదా, మోడీ గాడు అన్నాడు. అంటే ఆయన గాడు అంటే దేవుడు అన్నాడు అనుకొని ఆయన మెచ్చుకున్నట్టుంది నేను. కానీ మళ్ళీ తర్వాత భారతీయ జనతా పార్టీలు నొచ్చుకున్న విషయం కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఇవాళ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కేంద్రం ఇచ్చినటువంటి ఇండ్లను కూడా కట్టలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల మీద ఉంటే రామ్ కృపాల్ యాదవ్ కేంద్ర మంత్రి వచ్చి బాధపడిన విషయం, అసహనం వ్యక్త చేసిన విషయం కూడా నీకు గుర్తు చేస్తున్నా. ఇవాళ చెప్తున్నాడు ఆయన చాలా విషయాలు చెప్పుకుంటూ వచ్చినాడు. కేటీఆర్ చెప్తున్నాడు, మొన్న పార్లమెంట్లో మేము క్వశ్చన్ అడిగితే వ్యవసాయానికి రైతుల ఆత్మహత్యలు తగ్గుముఖం పట్టినాయి తెలంగాణలో అని ఇవాళ మంత్రి చెప్పిండని చెప్తున్నాడు. అయ్యా K T R, national crime record bureau నివేదిక ప్రకారం ఈ దేశంలో రైతు ఆత్మహత్యల్లో రెండో స్థానం ఉన్నదన్న విషయం నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో నివేదిక చెప్తుంది. దానికి ఏం సమాధానం చెప్తామని అడుగుతున్నా. ఇవాళ దేశంలో రైతులు అప్పులతో సతమతమయ్యే రైతులలో మొదటి స్థానంలో ఉన్నాం, దానికి ఏం చెప్తావని అడుగుతున్నా. దేశంలో మహిళా రైతు ఆత్మహత్యల్లో తెలంగాణ మొదటి స్థానంలో ఉన్నది, దానికి ఏం చెప్తావని అడుగుతున్నా. నువ్వు ఏర్పాటు చేసుకున్నటువంటి మీడియా సమావేశంలో చాలా విషయాలు మీద మీద విషయాలు లోతుగా చర్చించకుండా చాలా అబద్ధాలు చెప్పి పారిపోయినటువంటి నీకు, అందుకనే ఈ రకంగానైనా నీకు బహిరంగ లేఖ ద్వారా నీకు కనువిప్పు చేయాలని చేస్తున్నా. ఇవాళ నిన్న మంత్రి మాట్లాడుతున్నాడు, తెలంగాణ రాష్ట్రంలో అరవై సంవత్సరాల పాలనల గత పాలకులు ఇరవై లక్షల ఎకరాలకు కూడా నీళ్లు ఇవ్వలేదు, మేము అధికారులకు వచ్చిన నాలుగు సంవత్సరాలలో ముప్పై ఎనిమిది లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చామని చెప్పావు కేటీఆర్. ఇవాళ నీ బావ హరీష్ రావు ఆయన ఎవరైతే ఉన్నారో ఇరిగేషన్ మంత్రిని అడుగు, రెండు వేల పదహారు సంవత్సరం సోషియో అవుట్లుక్ బుక్కుల్లోనే చాలా స్పష్టంగా చెప్పిండ్రు. హరీష్ రావు అసెంబ్లీ స్టేట్మెంట్ కూడా ఉంది. మొత్తం తెలంగాణలో సాగుకు యోగ్యమైనటువంటి భూమే ఒక కోటి పది లక్షల ఎకరాలు. గత ప్రభుత్వాలు నిర్మించినటువంటి ప్రాజెక్టుల వల్ల, సాగునీటి వల్ల, చిన్న నీటి పారుదల వల్ల యాభై ఎనిమిది లక్షల ఎకరాలు సాగవుతున్నట్లు హరీష్ రావే అసెంబ్లీలో చెప్పిండు. అంటే గత ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన పెద్ద ప్రాజెక్టులు, మధ్యధరా ప్రాజెక్టులు, చిన్న నీటి పారుదల వల్ల యాభై ఎనిమిది లక్షల ఎకరాలకు నీళ్లు వచ్చింది. మా ఆన్ గోయింగ్ ప్రాజెక్టు, వివిధ దశల్లో నిర్మాణంలో ఉన్నటువంటి ప్రాజెక్టులు, గత ప్రభుత్వాలు ప్రారంభించిన ప్రాజెక్టులు కనుక పూర్తయితే మరో ముప్పై లక్షల ఎకరాలకు నీళ్లు అందుతాయని హరీష్ రావే చెప్పిండు. ఇక రాష్ట్రంలో మిగిలిందే ఇరవై రెండు లక్షల ఎకరాలు నీళ్లు ఇవ్వడానికి. కానీ ఇవాళ కేటీఆర్ మాట్లాడుతుండు, ఈ రాష్ట్రంలో అరవై సంవత్సరాలలో ఇరవై లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చినామంటే ఫస్ట్ దాని మీద క్లారిటీ తెలుసుకో. నువ్వు IT శాఖ మంత్రి పనికిరావు, నువ్వు లూటీ శాఖ మంత్రిగా పనికొచ్చేటట్టు. నీకు విషయ పరిజ్ఞానం లేదు, నీకు అవగాహన లేదు. ఇవాళ తండ్రి మీ పులి ఏదైతే సింహం ఉందో ఆ సింహం సింగిల్గా వస్తుంది అనుకుంటే ఆ సింహం తాగి పట్టుకున్నట్టుంది, ఆ సింహం తిరిగేటువంటి పరిస్థితి లేవు. నువ్వు రోజు అబద్ధాల పునాదుల మీద. మనం చెప్తుంటే సీల్డ్ కవర్ కావాలా సీఎం, ఇంకెవరు కావాలా, మాకు చీఫ్ లిక్కర్ సీఎం వద్దని జనం అనుకుంటున్నారు బయట. నీ సింహం ఉంది కదా చెప్తున్నాడు, మూడు రోజులలో లేచి డెబ్బై మీటింగ్లు పెడతామని. ఒక మీటింగ్ ఉస్మానియా యూనివర్సిటీ దాకా పోయిరమ్మని నీ సింహాన్ని, నీ సింహం ఎంతకు వస్తుందో. అవసరం అవుతుంటే ఈ లట్టుగాడు పిట్టుగాడు నువ్వు కూడా ఎంట పో. ఇలా యూనివర్సిటీకి పోలేనటువంటి పరిస్థితి, నీ తండ్రి మీటింగ్లు పెట్టలేనటువంటి పరిస్థితి. అందుకనే ఓడిపోతామని తెలిసిన తర్వాత ఇవాళ యాగానికి స్టార్ట్ చేసాడంట. పద్దెనిమిది నుంచి యాగం అంట మూడు రోజుల దాకా. ఇవాళ నీ వాస్తుల గురించి కాదు, ప్రజల పస్తుల గురించి ఆలోచించమని. ఇవాళ అమరావతికి తాకట్టు పెడతారా, ఢిల్లీకి తాకట్టు పెడతారా ఆత్మగౌరవాన్ని అనేటువంటి ఓ సన్నాసి నిన్న చిన్నజీయర్ స్వామి కాళ్ళు బోర్ల పడి బండి మొక్కిండు. మరి ఎవరు తాకట్టు పెట్టిండు? తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని ఒక ఆపద్ధర్మ ముఖ్యమంత్రి హోదాలో తాకట్టు పెట్టినప్పుడు సిగ్గు అనిపించలేదా నీకు? ఆ విషయం ఎందుకు ప్రస్తావిస్తలేవని అడుగుతున్నా ఇవాళ. అందుకనే సోషల్ మీడియాలో కూడా కార్టూన్లు చాలా వచ్చినాయి. ఇది నిజంగా భక్తితోటి పడ్డాడా, తాగి తూలి పడ్డాడా అని చిన్నజీయర్ స్వామి టెన్షన్లు ఉండంట.
ఇటువంటి పరిస్థితులలో మీరు మీరు బాబాల దగ్గర మీరు గౌరవాన్ని, తెలంగాణ గౌరవాన్ని, ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టేటువంటి సన్నాసులు అమరావతికి తాకట్టు పెడతారా, ఢిల్లీకి తాకట్టు పెడతారా అని చెప్పేటువంటి పరిస్థితిని మానుకోమని చెప్తున్నా. ఇవాళ హైదరాబాద్ ఒక మంత్రిగా నిన్ను చాలా విషయాలు అడుగుతున్నా, IT శాఖ మంత్రిగా నిన్ను అడుగుతున్నా, నువ్వు ఏం చెప్పినావు? హైదరాబాద్కు ఆరు స్వాగత ద్వారాలు ఏర్పాటు చేస్తానన్నారు, చేసినవా? హైదరాబాద్ని ఓల్డ్ సిటీని గోల్డ్ సిటీ చేస్తానన్న చేసినవా? నాలుగు వందల కోట్ల వైట్ టాపింగ్ రోడ్లు ఏర్పాటు చేస్తామని చేసిండ్రా? పదిహేను కోట్లతోటి నాలుగు చేపల మార్కెట్లు ఏర్పాటు చేస్తానన్నారు, చేశారా? నూట ఇరవై కోట్లతోటి ఇంక్యుబేషన్ కేంద్రం ఏర్పాటు చేస్తానన్నారు, చేసిండ్రా? ఏం చేసిండ్రు మీరు? పదివేల కోట్లతోటి పదిహేడు వందల మురికివాడలను అభివృద్ధి చేస్తానన్నారు, చేసిండ్రా? హైదరాబాద్ మెడికల్ హబ్ చేస్తానంటే గబ్బు పట్టిస్తారు. ఇవాళ చెప్తుండ్రు. అంతకుముందే సోషల్ మీడియాలో పెట్టే మున్సిపల్ వాళ్ళు గుంత ఉన్న రోడ్డు చూపిస్తే వెయ్యి రూపాయలు ఇస్తామని సవాలు విసిరితే ప్రజలే గుంతలేని రోడ్డు చూపిస్తే లక్ష రూపాయలు ఇస్తామని ఎదురు ప్రశ్నించినటువంటి పరిస్థితి. ఇలా నువ్వు IT శాఖ మంత్రిగా పనికిరావు. నువ్వు నువ్వు సినిమాటోగ్రఫీ తీసుకో, చాలా బాగుంటుంది, కలర్ఫుల్ లైఫ్ ఉంటుంది. ఈవినింగ్ డార్లింగ్ అనొచ్చు, మార్నింగ్ డైవర్స్ అనొచ్చు. నీ పరిస్థితి అంతా అంతనే. నీకు నైట్ అయితే సినిమా వాళ్ళకి అందుబాటులో ఉంటావు, పొద్దుగాల కాంట్రాక్టర్లకు అందుబాటులో ఉంటావు, సెల్ల అల్లగాడ బెల్లు నీగాడ, ఆ పరిస్థితి నీది. నీకు రాష్ట్రం అభివృద్ధి గురించి ఏమెరక, నీకు ఆశయాల గురించి ఏమెరక? ఇవాళ అమరవీరుడు తల్లి శ్రీకాంతాచారికి టికెట్ ఇవ్వకుండా ఇవాళ అమరుల ఆశయాలు సాధిస్తామంటే నీ కుటుంబంలో ఒకరికి త్యాగం చేయి. నువ్వు చాలా చెప్తున్నావు కదా, సిరిసిల్లకు తీసుకపో శంకరమ్మని, మేము కూడా ఆలోచిస్తాం అప్పుడు. నీ అక్కకు ఉండాలి, తమ్మునికి ఉండాలి, అందరికి ఉండాలి. మీకు అయ్యనేమో తాగుబోతు, కొడుకు పొగరబోతు, అల్లుడు ఆంబోతు, మనవడు తిండిపోతు, ఇక కూతురు ఉన్నది నాయన ఆమె ఛాయాదేవికి ఎక్కువ, సూర్యకాంతానికి తక్కువ. మీరంతా తెలంగాణ రాష్ట్రం మీద పడి ఇవాళ తమ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి మేము చాలా స్పష్టంగా చూస్తున్నాం. అందుకనే కేటీఆర్ అడుగుతున్నా, ఇవన్నీ బక్వాస్ మాటలు బంద్ చేయి. నీవు చెప్పేదంతా పచ్చి అబద్ధం. నీకు దమ్ముంటే చర్చకి రాష్ట్రంలో నేను వస్తారా? టైం చెప్పు. మీ అయ్యా వెనకడికి చెప్పేది కదా, చార్మినార్కి వస్తావా, చాల్బండకు వస్తావా, చిత్రనాకు వస్తావా, చాంద్రాయణగుట్టకు వస్తావా అని. ఏ చౌరస్తాకో నువ్వు చెప్పు, నేను రావడానికి సిద్ధంగా ఉన్నావు. నువ్వు అన్ని బక్వాస్ మాటలే, నీ అన్ని కూడా అబద్ధ ప్రచారాలే. నీ పరిపాలన మొత్తం అబద్ధాల పునాదుల మీద ఏర్పడ్డది. హరీష్ రావు గొంతు కోయడానికి చిన్న సిద్ధం కత్తి తయారు చేస్తున్నాడు. మీ తండ్రి ఇన్ని అబద్ధాలు, దళితుని ముఖ్యమంత్రి చేస్తానన్నాడు, చేసిండా? అడిగితే కత్తి లేదంట, ఆయనకేం కత్తి దొరకదు. హరీష్ రావుకేమో అగ్గిపెట్టె దొరకదా? నీకు రేపు పొద్దుగాల సన్యాసులు ఏమవుతావురా అంటే నా కాషాయ వస్త్రాలు దొరుకుతలేవనే చెప్తావు నువ్వు, నాకు తెలుసు ఈ సంగతి.
ఇటువంటి మాటలు బంద్ చేయమని కేటీఆర్ని అడుగుతూ, ఇవాళ కూటమి దెబ్బకు, ప్రజాకూటమి దెబ్బకు నీకు ఓటమి తప్పదు. అందుకనే ఇవాళ కుటుంబ పాలన కావాలన్నా ప్రజాపాలన కావాలని, కుటుంబ సభ్యులు నలుగురు ఒకవైపు, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు ఒకవైపు అనేటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందుకనే ప్రజలు కూడా ఇప్పుడిప్పుడు నేను తేలుకుంటున్నటువంటి పరిస్థితి ఇవాళ చెప్తున్నాడు. ఇప్పటికి సంవత్సరానికి హైదరాబాద్లో జిల్లాలలో రెండు లక్షల ఇండ్లు కట్టంది ఓట్లు అడగమని చెప్పినావు, మరి ఓట్లు ఎందుకు అడుగుతున్నావు? మిషన్ భగీరథల నీళ్లు ఏంది ఓట్లు అడగమన్నావు, ఓట్లు ఎందుకు అడుగుతున్నావు? నువ్వు అసలు మీ మీకు ఒక మాట మీద ఉన్నారా అని మీకు మీ కుటుంబ చరిత్ర మొత్తం అబద్ధాలేనా? అసలు ఒక్క మాట మీద నిల్చోకుండా భవిష్యత్తును నమ్మమని చెప్తే మిమ్మల్ని ఏ రకంగా విశ్వసించాలి? అందుకనే ఇప్పటికైనా కేటీఆర్ అబద్ధాలు మాను. తెలంగాణ ప్రజలకు నేను నీకు లెటర్ రాసినట్టు ప్రజలకు రాయి, నేను చేసిన తప్పులు. నువ్వు ఎందుకు ఆ మాట అంటున్నావు పారిపోవడానికి అంటే, నలభై యాభై వేల కోట్ల ప్రజాధనాన్ని లూటీ చేసి బయటి దేశాలలో దాచుకున్న చరిత్ర మీది. ఎప్పుడైనా నియంతలు చాలామంది కూడా పారిపోయారు, మీరు కూడా అలాంటి పారిపోయేటువంటి పరిస్థితి వస్తుందనే ఉద్దేశంతో మీరు సిద్ధమవుతున్నట్టు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇలా నిజాం పరిపాలన వస్తుంది. పదహారు అవార్డులు వచ్చినాయని చెప్పి అటువంటి సన్నాసి నలభై రెండు సార్లు కోర్టు తిట్టింది నిన్ను, కోర్టు చివాట్లు పెట్టింది నీ పరిపాలన మీద. ఇవాళ ధర్నా చౌక్ని ఎందుకు ఎత్తేసిండ్రు అని కోర్టు అడుగుతుంటే దానికి సమాధానం చెప్పలేనటువంటి స్థితిలో ఉండరు. నలభై రెండు సార్లు కోర్టు తిట్టిన విషయం ఎందుకు ప్రస్తావిస్తలేవు? పదహారు అవార్డులు వచ్చినా నీ ఏం ప్రమేయం లేదు. నేను ఇంతకుముందే చెప్పినాగా, ఏ దొడ్లు కడితే నా దొడ్లు ఈనాలి. అటువంటి పరిస్థితులను మీరున్నారు. గత ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన IT తోటి ఎగుమతులు పెరిగితే మా గొప్పతనం అలా, రైతుల ఆత్మహత్యలు జరిగితే గత పాలకులు అని చెప్పాలి. గత పాలకులు హైదరాబాద్లో రోడ్లు వేస్తే నీళ్లు పోయేది వర్షాకాలంలో, మనుషులు రోడ్ల మీద పోయేది, మాన్యువల్ల నీళ్లు పోయేది. నీ బంగారు తెలంగాణ వచ్చిన తర్వాత మాన్యువల్లకు మనుషులు పోతుండ్రు, నీళ్ళేమో బయట పోయేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఇటువంటి పరిస్థితులల్లా హైదరాబాద్ని స్వచ్ఛ హైదరాబాద్ని చెత్త హైదరాబాద్ మార్చిన చరిత్ర మీది. మీ తండ్రి కేసీఆర్ చెప్పిండు, రెండు వందల కోట్లతోటి పార్సీ గుట్టని చింతల్ చిలకలగూడని బంజారాహిల్స్ లాగా చేస్తానన్నాడు. ఇవాళ బంజారాహిల్స్ని చిలకలగూడ లాగా చేసిండు. ఆయన ప్రజలకు అందుబాటులో ఉంటాడంటే ఏ అందుబాటులో ఉండడు ఆయన? ఎవరికి అందుబాటులో ఉండరు? ఎమ్మెల్యేలకు అందుబాటులో ఉండడు, అమరవీరులకు అందుబాటులో ఉండడు. హోంమంత్రి నాయిని నరసింహారెడ్డి నాలుగు రోజులు తిరిగిండట అపాయింట్మెంట్ కోసం. ఇంకా పెద్ద మనిషి చెప్తున్నాడు నాకెందుకు అందుబాటులో లేడు, టెలిఫోన్కు లైన్లు వచ్చిందంటే అది కూడా అపాయింట్మెంట్ అనుకుంటుండు. ఇవాళ మహిళలకు మంత్రి పదవులు ఎందుకు తీసుకోలే అంటే కేటీఆర్ చెప్తున్నాడు సామర్థ్యం ఉన్నోళ్ళు లేరని. నీ క్యాబినెట్లో ఎవరికి సామర్థ్యం ఉంది? తూటాలేని తుపాకీ ఓం ఆయనకున్నది. లిక్కర్ తాగితే ఆరోగ్యం ఆయుష్ పెరుగుతుందని చెప్పినటువంటి పద్మారావుకున్నది.
పైరు సంగతి చూడరు అంటే పంచ సంగతి చూసుకుంటుండు పోచారు అనుకున్నది. నీ క్యాబినెట్ ఎవడరా సక్కమైనోడు? ఎవ్వడు లేడు. మహిళల కంట సామర్థ్యం లేదని మీ కుటుంబ సభ్యులు నలుగురికే ఉన్న సామర్థ్యం. అందుకనే ఇటువంటి ఆరోపణలు చేసే ముందు, ఇటువంటి నీతులు చెప్పే ముందు, ఇటువంటి వాస్తవాలు చెప్పే ముందు మీట్ the press ఏంది, జనంలో కలువు, అన్ని పార్టీలను పిలువు, చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అందుకనే ఇవాళ హైదరాబాద్ని అభివృద్ధి చేసింది. రోడ్లైనా, రవాణా, త్రాగునీరు, ట్రాన్స్ఫార్మర్లు, సబ్స్టేషన్లు, పాఠశాలలు ఏర్పాటు చేసింది గత ప్రభుత్వాలు. పద్దెనిమిది ఫ్లైఓవర్లు వేసిన చరిత్ర మాది హైదరాబాద్లో. నువ్వు పోయినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి గాంధీ హాస్పిటల్ కట్టింది మేము.